సంక్రాంతి వేళ పందెంకోళ్లు కాళ్లు దువ్వుతున్నాయి. ఉమ్మడి కృష్ణా, గోదావరి జిల్లాల్లో భారీ బరులు ఏర్పాటు చేసి పందాలు నిర్వహిస్తున్నారు. జనాల కోలాహలం మధ్య కోడిపుంజులు తలపడుతున్నాయి. పెద్ద మొత్తంలో నగదు చేతులు మారింది. కొన్ని చోట్ల కోడి పందాల ముసుగులో యథేచ్ఛగా జూద క్రీడలు కొనసాగుతున్నాయి.
సంక్రాంతి పండుగకు తొలి రోజు భోగినాడు అనేక చోట్ల బరులు ఏర్పాటు చేసి జోరుగా కోడిపందాలు నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురం మండలం లోళ్లలో భారీ బరిలో పందెంకోళ్లు తలపడ్డాయి. 3 రోజుల పాటు జరిగే పోటీల్లో విజేతల కోసం నిర్వాహకులు బుల్లెట్ బైక్ బహుమతిగా ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పలుచోట్ల ఫ్లడ్ లైట్ల వెలుగుల్లో కోడిపందాలు కొనసాగాయి. తణుకు, తేతలి, దువ్వ, ఇరగవరం గ్రామాల్లో పందెంరాయుళ్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. కోడి పందాలతో పాటు గుండాటలు, పేకాటలు యథేచ్ఛగా కొనసాగాయి. విజయవాడ శివారులోని భవానీపురం, జక్కంపూడిలో సందడిగా కోడిపందేలు సాగాయి. నగరవాసులతో పాటు సమీప ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు కోడిపందాల్ని ఆసక్తిగా వీక్షించారు. ఎన్టీఆర్ జిల్లాలోని బలుసుపాడు, తొర్రగుంటపాలెం, లింగాల, వత్సవాయి, పెనుగంచిప్రోలు, నవాబుపేట గ్రామాల్లో కోడిపందాలు జోరుగా సాగాయి. పెనుగంచిప్రోలు వద్ద కళ్యాణ మండపంలో జూదం నిర్వహించారు. కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో బరులు ఏర్పాటు చేసి జోరుగా పందాలు నిర్వహించారు. చల్లపల్లి మండలం వెలివోలులో బరులు ఏర్పాటు చేసేందుకు మోపిదేవి నుంచి విజయవాడ వెళ్లే కృష్ణానది ఎడమ కరకట్టను నిర్వాహకులు తవ్వేశారు. ఇలా కరకట్టను తవ్వడం వల్ల వరదల సమయంలో పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.